ప్రెస్ కాన్ఫరెన్స్లో రాష్ట్ర బీజేపీ కార్యదర్శి శ్రీమతి శ్రీ గారు, అదే రకంగా రాష్ట్ర బీజేపీ మరో కార్యదర్శి శ్రీమతి ఉమారాణి గారు, అదే రకంగా నాగారం సంబంధించినటువంటి పురపాలక సంఘ చైర్మన్ అయినటువంటి చంద్రారెడ్డి గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే నాగారం కౌన్సిలర్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ గారు ప్రత్యేకంగా పాల్గొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల హైదరాబాదు చుట్టూ పరిధిలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలని విలీనం చేయాలని చెప్పని ఒక ప్రతిపాదనతో ముందుకొస్తున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. ఎనిమిది కార్పొరేషన్లని, ఇరవై పురపాలక సంఘాలని, ముప్పై మూడు గ్రామ పంచాయతీలని, అరవై ఒక్క పారిశ్రామిక వాడలని, కంటోన్మెంట్ బోర్డుని, వీటన్నిటినీ కలిపి జిహెచ్ఎంసి యొక్క పరిధిని విస్తరింపజేసి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గ్రేటర్ సంస్థగా రూపొందించాలని చెప్పని ఆలోచనలు చేస్తున్నట్టుగా పత్రికల్లో వార్తలు చూస్తూ ఉన్నాం, మంత్రుల యొక్క ప్రకటనలు వింటూ ఉన్నాం, అధికారులు కూడా సూచాయిగా అక్కడక్కడ మాట్లాడుతున్నటువంటి ఒక విషయాల్ని తెలుసుకుంటా ఉన్నాం. కానీ ఒక అంశాన్ని మాత్రం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. అసలు జిహెచ్ఎంసీగా హైదరాబాదు, సికింద్రాబాద్ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలోనే మౌలిక వసతులని కల్పించడంలో అసలు జిహెచ్ఎంసీనే ఘోరంగా వైఫల్యం చెందింది. నిజాం నాటి కాలంలో ఉన్నటువంటి ఒక భూగర్భ డ్రైనేజ్ తప్పించి ఆ తర్వాత భూగర్భ డ్రైనేజీని ఆధునీకరించినటువంటి ఒక సందర్భమే లేనటువంటి ఒక దుస్థితిలో హైదరాబాదు నగరమే కొట్టుమిట్టాడుతుంది. కాబట్టి ప్రతినిత్యం ఈ మధ్య కాలంలో మోకాళ్ళలోతు నీళ్లు, నడుములోతు నీళ్లు హైదరాబాద్ నడిబొడ్లోనే మనం చూస్తూ వచ్చాం. ఇకపోతే ఒక పదిహేను సంవత్సరాల కిందట శివారులో ఉన్నటువంటి మున్సిపాలిటీలను కూడా విలీనం చేశారు. అంటే ఉప్పల్, కప్రా, ఎల్బీ నగర్, ఈ కుత్బుల్లాపూర్ ఈ రకంగా చేసేటప్పుడు కూడా ఆ శివారు ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తాం, అన్ని రకాలుగా మరి ముందుకు తీసుకెళ్ళటం కొరకే విలీనం చేస్తున్నామని చెప్పని పేర్కొన్నారు. ఆ సందర్భంలో కూడా అనేక పురపాలక సంఘాలు వ్యతిరేకించాయి, ప్రజాప్రతినిధులు వ్యతిరేకించారు.
పౌరులు కూడా వ్యతిరేకించారు. అయినా కూడా అధికారం ఉందని, మందబలం ఉందన్నటువంటి ఒక ఆలోచన అభిప్రాయంతోన వాటినన్నింటినీ కూడా విలీనం చేశారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు నేను చెప్పినటువంటి స్థానిక సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ విలీనం చేయాలని చెప్పని సుదర్శన్ రెడ్డి గారు విలీనం చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా కూడా ప్రజల యొక్క ఆలోచనలకి భిన్నంగా ఆ గ్రామాలలో జరుగుతున్నటువంటి ఒక అనేక రకాల పరిణామాలకి వ్యతిరేకంగా తీసుకోబోయేటువంటి ఒక నిర్ణయంగా భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉన్నది. మీకు అధికారం ఇచ్చారు, కొత్తగా శాసనసభ ఏర్పడింది, ప్రభుత్వం వచ్చింది కదా అని చెప్పని మీకు ఇష్టం వచ్చినట్టుగా చేస్తామంటే ప్రజలు సహించరు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ ఎనిమిది కార్పొరేషన్లు కూడా ఎన్నికైన కార్పొరేషన్లే, ఆ ఇరవై మున్సిపాలిటీలు కూడా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులే, ఆ ముప్పై మూడు గ్రామ పంచాయతీలు కూడా ప్రజలచే ఎన్నుకోబడేటువంటి ఒక స్థానిక సంస్థలే. ఇవన్నీ ఉండి కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకోకుండా, వాళ్ళతో చర్చించకుండా ఈ ప్రయత్నం యొక్క ఈ ప్రయత్నం యొక్క ఫలితాలు ఏంటి అన్నటువంటి విషయాలు మాట్లాడకుండా ఏకపక్షంగా చేయాలనుకుంటున్నటువంటి ఆలోచన అధికారాన్ని మీకు ఎవరిచ్చారని చెప్పని బీజేపీ సూటిగా ప్రశ్నిస్తోందని చెప్పని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంటి పన్ను పెంచారు వీళ్ళు, నీటి పన్ను పెంచారు, ఆస్తి పన్ను పెంచారు, వృత్తి పన్ను పెంచారు, పన్నుల మీద పన్నులు పెంచుకుంటూ పోయారే కానీ హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో పనులు జరగల, ఆ తర్వాత కలిపినటువంటి మున్సిపాలిటీలలో కూడా అంతకంటే పనులు జరగల. ఇప్పుడు కొత్తగా ఈ గ్రామాలు విలీనం జరిగితే, కొత్తగా ఈ మున్సిపాలిటీలు విలీనం జరిగితే ఏం చేస్తారని వీళ్ళు కలపాలని చెప్పని ఆలోచిస్తున్నారని చెప్పని బీజేపీ సూటిగా ప్రశ్నిస్తోందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, దేవేందర్ గౌడ్ గారు రెవెన్యూ శాఖ, హోంమంత్రి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ శివార్లలో భూగర్భ డ్రైనేజ్ జరిగింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేసిన తర్వాత ఆ శివార్లో ఉన్నటువంటి ఏ డివిజన్లలో కూడా భూగర్భ డ్రైనేజీని ఆధునీకరించాల, చెరువులను అభివృద్ధి చేయాల, సుందరీకరణ చేయాల, పూడికలు తీయాల. అనేక కాలనీలలో ఇప్పటికీ మోకాళ్ళలోతు నీళ్లు వర్షాకాలం వస్తే మనకు కనబడతా ఉంటుంది. పొంగుతున్నటువంటి డ్రైనేజీలు మనకి నిత్య దర్శనంగా కనబడుతున్నాయి.
అవే అభివృద్ధి చేయనప్పుడు, వాటి కొరకే నిధులు వెచ్చించినప్పుడు ఈ కొత్త గ్రామాలు, కొత్త పురపాలక సంఘాలు, కొత్త కార్పొరేషన్లు విలీనం చేస్తే మరి ప్రజల్ని వంచించడం కాదా, మోసగించడం కాదా, అభివృద్ధికి చేసేటువంటి ఒక అవకాశం లేని స్థితి కదా అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇక పోతే ఈ ఈ పంచాయతీలు, ఈ మున్సిపాలిటీలు ఆర్థికంగా నిలదొక్కున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకపోయినా, నేరుగా నిధులు విడుదల చేయకపోయినా నేను చెప్పినటువంటి కార్పొరేషన్లు, ఈ మున్సిపాలిటీలు, ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ప్రభుత్వపరమైనటువంటి సహకారం లేకపోయినా ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఒక ఆదాయ వనరులతో కనీస వసతులు కల్పించుకుంటూ ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఒక ఆదాయాన్ని సమకూరుస్తున్నటువంటి స్థానిక సంస్థలు ఇవి. వీటిని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. అధికారాన్ని కేంద్రీకృతం చేయాలని ఆలోచిస్తున్నారు. దాంతోపాటుగా కనీసమైనటువంటి చిన్న చిన్న పనులకు కూడా హైదరాబాదు తలుపు తట్టే విధంగా వీళ్ళ నిర్ణయాలుంటే ప్రజలు తిరగబడతారని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ పంచాయతీలలో గ్రామ సభ పెట్టాలి, ఈ మున్సిపాలిటీలలో మున్సిపల్ ప్రజా సమా సమావేశాలు నిర్వహించాలి, కార్పొరేషన్లో కూడా ప్రజా అభిప్రాయాలు తీసుకోవాలి. ఆ ప్రకారంగానే తీసుకున్న తర్వాతనే ఎలాంటి చర్యకైనా ముందుకు రావాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతుందని కూడా నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా. ఇక పోతే హైదరాబాద్ మహానగరం మాన్యువల్ మరణాలకి, కుంగిన నాలాలకి, కూలుతున్న భవనాలకి, కాలుతున్న భవనాలకి, ట్రాఫిక్ జామ్లకి, కాలుష్యం కోరలకి పెట్టింది పేరుగా ఈరోజు హైదరాబాద్ మహానగరం ఉంది. అసలు దీన్నే పట్టించుకునే నాదుడుగా గతంలో ఉన్నటువంటి తండ్రి కొడుకులు పట్టించుకోవాలా? ఇప్పుడు తన చేతిలోనే ఉన్నటువంటి ముఖ్యమంత్రి పురపాలక శాఖ ఈయన కూడా పట్టించుకోవటల్లా. అరే కుక్కల స్వైర వ్యవహారంతో మహానగరంలో తరచూ ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయో, కోర్టు మొట్టికాయలు కొడితే కూడా పాలనాపరమైనటువంటి చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వం ముందుకు రాలే. అటువంటి యొక్క పరిపాలన అందిస్తున్నటువంటి యొక్క ప్రభుత్వం విస్తీర్ణాన్ని విస్తీర్ణాన్ని పెంచితే, పరిధి విస్తరిస్తే, జనాభా పెరిగితే ఆదాయం కొల్లగొట్టడం కొరకే వీళ్ళు చేస్తూ ఉన్నారు.
ఆదాయాన్ని గుంజుకోవడం కొరకే వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా వ్యవసాయ పొలాలున్నాయి, వ్యవసాయ భూములున్నాయి, ఉద్యానవనాలున్నాయి, కుల వృత్తుల మీద జీవనం గడుపుతున్నటువంటి ఒక సంఘాలున్నాయి, కులాలున్నాయి. వీళ్ళందరి ఆశలని అడియాశలు చేయటం కొరకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్టుగా భావించాల్సి భావించాల్సి వస్తుందని చెప్పని పేర్కొంటూ, ప్రభుత్వం ఈ సంస్థలు ఈ సంబంధిత వ్యక్తులతో చర్చించాలి. అక్కడి నుంచి కూడా ఎన్నికైనటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారు, చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, అట్లాగే కిషన్ రెడ్డి గారు. ఈ గౌరవ పార్లమెంట్ సభ్యులతో కూడా చర్చించాలి. స్థానిక పురపాలక సంఘ చైర్మన్లతో, కౌన్సిలర్లతో చర్చించాలి. కార్పొరేషన్ల యొక్క మేయర్లతో, కార్పొరేటర్లతో కూడా చర్చించాలి. పంచాయతీల కాలపరిమితి పూర్తయినా కూడా గ్రామ సభలు నిర్వహించి చర్చించాలి. అందరి అభిప్రాయాల మేరకే అడుగు ముందుకేయాలని చెప్పని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మరి బీజేపీ దీనిపైన ఒక కార్యాచరణతో ముందుకు పోతుందని చెప్పని నేను పేర్కొంటూ తెలియజేస్తా ఉన్నా. Okay, thanks. ఆలస్యంగా వచ్చిన దాంట్లో గారని పోటీ చేశారు.